Hi, అందరికీ నమస్కారం. vangaveeti ranga, ఆ పేరులోనే ఒక వైబ్రేషన్ ఉంది, ఒక చరిత్ర అని చెప్పాలి. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో vangaveeti ranga గారి గురించి, ఆయన చరిత్ర గురించి తెలియని వారు ఉండరు అంటే అతిశయోక్తి కాదు. ఇవాల్టికి ఏ రాజకీయ నాయకుడు ఓట్లు అడగాలన్నా vangaveeti ranga గారి పేరు స్మరించాల్సిందే. అంతటి చరిత్ర లిఖించారు ఆయన. మరి ఆయన ఏమన్నా ప్రధానమంత్రి, లేకపోతే ముఖ్యమంత్రి, లేకపోతే కేంద్ర మంత్రిగా పనిచేశారా, లేకపోతే కనీసం రాష్ట్ర మంత్రిగా పనిచేశారా అంటే ఏదీ కాదు. కేవలం ఒకే ఒక్కసారి ఎమ్మెల్యేగా పనిచేశారు. ప్రజల కోసం, పీడిత బాధిత జనం కోసం ఆయన చేసిన పనులే ఆయన ఇవాళ స్మరించుకునేలా చేస్తున్నాయి. ఆయన ఒక వర్గానికి ఇన్స్పిరేషన్. అలాంటి వ్యక్తికి సంబంధించి radha ranga mitra mandali అనే పేరుతోటి, అంటే వారసత్వం ఉన్నప్పటికీ వారసులే మర్చిపోయిన వేళ రాధారత్న radha ranga mitra mandali పేరుతోటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ముందుకెళ్తున్నారు బుల్లెట్ ధర్మారావు. ప్రస్తుతం ఆ విశిష్టమైన వ్యక్తి బుల్లెట్ ధర్మారావు గారు ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. నమస్కారం నమస్కారం అండి ధర్మారావు గారు.
నమస్కారం సార్ కిరణ్ గారు.
ధర్మారావు గారు, ముందుగా నాకు వస్తున్న ప్రధానమైన సందేహం ఏంటంటే, ఏమిటి బుల్లెట్ ధర్మారావు ఎలా వచ్చింది, ఏంటి ఆ బుల్లెట్ వెనక పరమార్థం?
సార్, ముందుగా Kiran TV యాజమాన్యం వారికి, స్టాఫ్కి, ముఖ్యంగా లక్షలాది మంది వీక్షిస్తున్న మీ Kiran TV ప్రేక్షకులు మహాశయులందరూ కూడా బుల్లెట్ ధర్మారావు నమస్కారాలండి. సార్, మీరు అడిగిన దానికి చిన్న చెప్తున్నాను సార్. ఆనాడు vangaveeti mohana ranga గారు మా ఆరాధ్య దైవం, మా అన్న, మా గుండెల్లో గూడు కట్టుకున్న వ్యక్తి. ఆయనంటే నాకు ఒక పిచ్చ ప్రేమ, వల్లమాలిన అభిమానం. ఇవాటికి ఆయన పేరు చెప్తే అందరూ పొద్దునే లేచి రాంగ్ కోటు రాస్తారేమో కానీ నేనైతే రంగా గారి కోటు రాస్తా,
<laughs>
ఎందుకంటే నాకు అంత అభిమానం ఆయన అంటే.
ఓకే.
అలాంటిది ఆయన నాకు, ఆయన మొదటి నుంచి ఆయనతో తిరిగిన వ్యక్తిని కాదండి నేను. ఆయన చివరి దశల్లో, చివరి రోజుల్లో ఆయన vangaveeti mohana ranga గారు వాళ్ళ అన్నదమ్ముల స్టోరీ, వాళ్ళ అన్న రాధా గారిది, రంగా గారి స్టోరీ ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతో చైతన్య రథం అనే సినిమాని తీద్దామని మొదలుపెట్టారండి.
అవునా? ఓ
ఆ సినిమాకి బుల్లెట్లు కావాల్సి వచ్చింది ఆ షూటింగ్ నిమిత్తం.
ఓకే.
మచిలీపట్నం అండి మాది. ఎక్కువగా రంగా గారికి మచిలీపట్నానికి అనుబంధం ఎక్కువ.
ఓకే.
బందర్ గడ్డ, రంగా గారి అడ్డ అనేది ఒక పేరు పడిపోయి ఉందండి. నెలకి నాలుగైదు సార్లు మచిలీపట్నం వచ్చేవాళ్ళు రంగా గారు.
ఓకే.
వివిధ కార్యక్రమాలు కానీ ఆయనకి ఎక్కువగా మా మచిలీపట్నంలో చిలంకుర్తి అంబులు గారు మా మావయ్య గారు, చలమల జగన్ గారు ఒక మావయ్య గారు, చిలకలపూడి అండి.
ఈ అంటే ఆయనకి రంగా గారికి గుండెకాయ లాంటిది మచిలీపట్నం అంటే రంగా గారికి.
హుహు.
అప్పుడు ఆయన ఆ సినిమా షూటింగ్ నిమిత్తం మా మావయ్య గారైన జగన్ గారిని బళ్ళు బుల్లెట్లు కావాలంటే, నేను మంచి యూత్గా ఉండేవాడిని అండి అప్పట్లో. పెళ్ళయిన సంవత్సరం, కొత్త సంవత్సరం, నాకు సంవత్సరం అయిపోయింది. ఆ టైంలో కావాలని నా ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళందరూ కూడా కూడగట్టుకుని ఒక నలభై బుల్లెట్ల వరకు నేను ఆ బుల్లెట్లు తీసుకుని నేను విజయవాడ ప్రయాణమై వచ్చానండి.
హ్మ్. హ్మ్.
వస్తే అప్పట్లో ఇంత టెక్నాలజీ లేదు కదా సార్, ఎండ వస్తేనే షూటింగ్ తీసేవాళ్ళు, రీళ్ళు రీళ్ళు రీళ్ళు.
ఓకే. అవును.
అప్పుడు ఆ ఆ సినిమా దర్శ నిర్మాత గారు ధవళ సత్యం గారు, ఆ యొక్క చైతన్య సినిమాని తీసింది ఆయన.
ఓకే. ఆహా! ఆహా!
ఆ షూటింగ్లో ఉంటా ఉండగా భానుచంద్ర గారు అని ముఖ్య పాత్ర,
హుహు. రంగా గారి పాత్ర.
రంగా గారి పాత్ర ఆ సినిమాలో.
హ్మ్.
మళ్ళీ శరత్బాబు గారు పెదరాధ గారి పాత్ర, అంటే రంగా గారి అన్నయ్య పెదరాధ గారి పాత్ర.
ఆహా!
ఆ సినిమాలో ఈ ఇద్దరు కూడా అన్నదమ్ములుగా ఆ సినిమాని తెరకెక్కించే రో క్రమంలో ఈ షూటింగ్ జరుగుతున్నప్పుడు నేను చచ్చిపోయిన శ్రీహరి సినిమా యాక్టర్, ఆయన ఒక అనుచరుడు భానుచంద్ర గారికి, అంటే రంగా గారికి
హ్మ్. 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 ఆహా! ఆహాహాహా! ఆ! మీరు ఆ సినిమాలో యాక్ట్ చేసారా మీరు?
యాక్ట్ చేశానండి. నేను భానుచంద్ర గారితో అనుచరుడి కింద శ్రీహరి, నేను కొంతమంది ముఖ్యమైన వాళ్ళు, మేము ఒక పది మంది భానుచంద్ర అనుచరులు,
ఓకే. హ్మ్. హుహుహుహు.
అంటే రంగా గారు అనుచరులు మేము యాక్ట్ చేసాం.
అంటే రంగా గారి అనుచరుల కింద మీరు యాక్ట్ చేశారు అందులో.
శరత్బాబు గారి కింద ఏమో ఆయన వర్గం వాళ్ళు వేరే ఉండేవాళ్ళు ఉండేవాళ్ళు.
హ్మ్.
ఆయన పెద్ద ఆయన కదా, పెదరాధా గారు అనేవాళ్ళు కదా, ఆయన వర్గం వేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఆయన ఎప్పుడు చూడలేదు, నాకు తెలియదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రంగా గారే నాకు ఆ షూటింగ్లో ఈ ఇలా షూటింగ్ జరుగుతూ ఉండగా ఈ రంగా గారు ఎప్పటికప్పుడు లొకేషన్ వచ్చి చెక్ చేసుకుంటూ ఉంటాడు ఆయన, ఎక్కడెక్కడ ఏంటి ఏమేమి చేయాలి ఏంటి అని అన్నీ రంగా గారే అన్నీ చూసుకుంటాడండి స్వయంగా.
హ్మ్. హుహు. హుహు. ఓకే.
బాగా అందరినీ ఎక్కడెక్కడ చేయాలి ఏంటి అన్నీ ఆయన అన్ని ఆలనా పాలనా చూసుకునేవాడు టైం ప్రకారం రంగా గారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు బా అప్పుడు శరద మన ధవళ సత్యం గారితో పనుండి పక్కన అనుచరులు ఉంటారుగా, ధవళ సత్యం గారు ఎక్కడున్నారంటే నాలుగైదు కెమెరాలు ఉన్నాయండి చుట్టూతా, భవానీపురంలో షూటింగ్ అది.
హ్మ్.
అక్కడ రంగా రంగా గారు అడగానే అక్కడ ఉన్నారు సార్ అంటే, అంటే కొంచెం దూరంలో ఆయన ఉన్నారు. ఉంటే రంగా గారు, భానుచంద్ర గారు, శరత్బాబు గారు మేము అందరం ఉన్నాం, శ్రీహరి గారు మేము ఉన్నాం లొకేషన్ రెడీగా, మేము మా బుల్లెట్లో మేము రెడీగా ఉన్నాం.
హ్మ్.
అంటే బుల్డోజర్ వచ్చి దూకిస్తూ ఉంటారు, మేము బుల్లెట్లతో ఆ బుల్డోజర్లు ఎదుర్కొనేదట్ట అనమాట సన్నివేశం.
హ్మ్.
సార్ రంగా గారు లేట్ ఉంది, అప్పుడు ఎండ రావటం కోసం టైం ఉందని రెడీ అవుతాను కోసం మరి ధవళ సత్యం గారి దగ్గరికి వెళ్ళటం కోసం అక్కడ ఉన్నారనగానే నన్ను పిలిచారండి. అంటే ఎవరిని వెనకాల పిలుస్తాను, నేను వెనక తిరిగాను, నాకైతే తెలియదు కదా నన్ను పిలుస్తున్నారని.
హ్మ్.
తమ్ముడు నిన్నే నిన్నే అన్నాడు రంగా గారు. బండి తిరుగుతుంటే కాదు కాదు బండి వేస్తురా అన్నారు. బండి వేసుకుని స్టార్ట్ చేసుకుని స్టార్ట్ చేసుకుని నేను ఆయన ఆయన దగ్గరికి వెళ్ళగానే ఆయన అమాంతం ఎక్కి నా భుజం మీద చేయలేసి ధవళ సత్యం గారి దగ్గర పోనీ తమ్ముడు అన్నారు.
అంటే మీకు ఆ సినిమా షూటింగ్ నిమిత్తం మీరు వెళితే అక్కడ మీకు పరిచయం అయ్యాడాయన.
అంతే. అంటే అంతకుముందు నాకు రెండు మూడు మూడు నాలుగు సార్లు ఆయన ఇంటికి వెళ్తాం. మా మామయ్య గారు అంబులు గారు ఆయనకి కుడి ఎడం భుజాలు కదా. నేను కాంగ్రెస్ పార్టీలో పనిచేసి ఆయన కాంగ్రెస్ పార్టీ నాయకుడు.
సో ఆయన చూశారు, ఆయన చూశారు కానీ ఆయనతో స్నేహం ఏర్పడింది అయితే మాత్రం ఈ సినిమా సందర్భంగా ఏర్పడింది.
ఈ సినిమా సందర్భంగానే అంటే ఆయన ఇంటికి వెళ్ళేవాడు, కానీ నేను ఎక్కువగా ఆయన ఆయన అంటే అమ్మో అని నాకు ఒక అదొక భయం భక్తిలో ఉండేది.
అప్పుడు మీరు చిన్న వయసు కాబట్టి.
చిన్న వయసు కాబట్టి అమ్మో రంగా గారు అంటే పెద్ద పేరు అని నేను కింద ఉండేవాడు. మా మామయ్య గారు నన్ను తీసుకెళ్ళేవాడు. కాంగ్రెస్ పార్టీలో నేను పనిచేశానండి.
ఓకే.
ఆ విధంగా నేను కాంగ్రెస్ పార్టీలో ఉంటా ఉండగా ఆయనతో పాటు వచ్చేవాడు, తీసుకెళ్ళేవాడు. అట్లా నాలుగైదు పర్యాలు ఇంటికి వెళ్ళటం చేయటం, ఆయనతో పాటు రావడం జరుగుతూ ఉండేది.
ఈ సాన్నిహిత్యం మాత్రం సినిమా సందర్భంగా మీ బుల్లెట్ ఎక్కి మీ బుల్లెట్ ఎక్కారు.
ఈ ఈ సినిమా ఆ బుల్లెట్ మీద వెళ్ళిన తర్వాత ధవల సచిన్ గారి దగ్గరికి వెళ్ళి ఒక ఐదు నిమిషాలు ఏదో మాట్లాడారు. మాట్లాడి మళ్ళీ వచ్చేసి మళ్ళీ నన్ను దింపేమన్నారు, దింపేశా. అట్లా రెండు మూడు పర్యాయాలు పర్యాయాలు నా బుల్లెట్ మీద ఎక్కారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ చూసి ఏంటి నీ బుల్లెట్ ఎక్కారు అంటే బందర్ అంటే ఆయనకి అభిమానం. నేను బందరోడిని అని తెలుసు కాబట్టి జగన్ గారు మేనల్లుడని నాకు ఒక ప్రత్యేకత ఇచ్చాడు ఆయన రంగా గారు. అందుకే నా బుల్లెట్ మీద ఎక్కడం జరిగింది. అందుకే అప్పటి నుంచి బుల్లెట్ ధర్మ అనే పేరు ఆ మహానుభావుడు పెట్టిన భిక్షతోనే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా.
మీ ఇంటి పేరు మర్చిపోయారు అంతా, బుల్లెట్ ధర్మారావు అయిపోయారు మీరు.
మా ఇంటి మా ఇంటి పేరు చలికొండ.
చలికొండ.
మా నేను చేసుకున్న నా భార్య వాళ్ళ ఇంటి పేరు చలమల చెట్టు వాళ్ళ అల్లుడు నేను, చిలకలపూడానండి మా అత్తగారు.
ఓకే ఓకే. ధర్మారావు గారు, మొత్తం కలిపి మీకు ఏ సంవత్సరంలో ఆయన ఆయనతో ఈ సాన్నిహిత్యం ఏ సంవత్సరంలో ఏర్పడింది?
ఎక్కువగానండి ఆయన కాపునాడు పెట్టారు ఎనభై ఐదులో. ఆ ఎనభై ఐదు కాపునాడికి నేను కుర్రోళ్ళని అప్పటి నుంచే నాకు ఇంప్రెషన్ అండి రంగా గారు అంటే. పేరు విన్నాం కానీ తెలియదు, కానీ అప్పుడు ఇంప్రెషన్ నాకు బాగా ఆయన అంటే ఒక భక్తిలాగా ఏర్పడింది నాలో. సరే ఆ యొక్క కాపునాడికి వెళ్ళటం జరిగిందండి. మా ఫ్రెండ్స్ కానీ అందరం కలిపి పాతిక లక్షల మంది వచ్చారండి ఆ రోజుల్లో ఆ కాపునాడికి.
బా,
ఒక కాపులే కాదండి, అన్ని కులాల వాళ్ళు కూడా వచ్చారు.
అదొక్కటే ఆ సభనే ఆయన చనిపోవటానికి ఒక రీజన్ అని కూడా కొంతమంది అంటారు.
మీరు చెప్పినట్టు హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం, కరెక్టే. అది కూడా ఒక కారణమే.
ఓకే, అంటే అంతమంది ఆ సభకు రావడం అంటే రా ఈయన కాబోయే ముఖ్యమంత్రి అన్న రీతిలో ప్రొజెక్ట్ అయిపోయింది. కాంగ్రెస్ అధిష్టానం కూడా ఒక రకంగా చూస్తే ఆయన అంటే పార్టీలు అంటే ప్రాంతానికి అతీతంగా వచ్చేసారు కదా ఆ రోజు.
అవును,
సో ఈయన ముఖ్యమంత్రిగా ఈయన్ని ప్రొజెక్ట్ చేస్తే ఎలా ఉంటుందన్న ఆలోచన కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానంలో వచ్చిందని, అందుకే ఆయన అడ్డం రాకూడదని చాలామంది ప్రయత్నాలు చేశారని ఒక చరిత్ర అది, అది మాట్లాడుకుంటారు.
వాస్తవం వాస్తవం.
పక్కన పక్కన పెడితే సార్, ఇప్పుడు మీకు మహా అంటే ఆయనతోటి అనుబంధం రెండు మూడేళ్ళు ఉంటుందా?
అప్పుడండి ఎనభై ఐదు నుంచి ఎనభై ఎనిమిది మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు
ఎనభై ఎనిమిదిలో ఆయన చనిపోయారు కదా, మూడు సంవత్సరాలు. సార్, మూడు సంవత్సరాల పరిచయానికి మీరు ఇవాళ నలభై ఏళ్ళుగా రాధారంగా మిత్రమండలి పెట్టి దానికోసం పాటుపడుతున్నారు. ఎందుకు సార్? ఏంటి మిమ్మల్ని ఇన్స్పైర్ చేసిన అంశం ఏంటి సార్? అంటే ఆయనకి ఆయనతో పాటు పదేళ్ళు ఇరవై ఏళ్ళు తిరిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ ఒక బుల్లెట్ ధర్మారావు గారికి అంత ప్రేమ ఎక్కడి నుంచి వచ్చింది?
నాకు ఆయన అంటే చెప్తున్నా సార్, నాకు ఆయన అంటే ఒక వల్లమైన ప్రేమ, ఆయన అంటే నాకు ఒక ఒక ప్రాణం, నాకు ఆయన అంటే ఒక గుండెల్లో నాకు ఒక ఒక అనుభూతి రంగా గారు అంటే. అలాంటిది నేను ఇక అప్పటి నుంచి ఆ సినిమా షూటింగ్ కానించి నా బుల్లెట్ మీద ఎక్కిన కానించి ఆయన ఆశయాలు నేను ప్రజల్లో తీసుకెళ్తూ, ఆయన మరణించినా కూడా, ఆయన బ్రతికుండగా కూడా మచిలీపట్నం వచ్చాడని షూటింగ్ అయిపోయినా కూడా మచిలీపట్నం వచ్చేవాళ్ళు అండి రంగా గారు. వచ్చే మా మచిలీపట్నంలో చేపల మార్కెట్ పక్కన మోటమరి శేషావతారం గారిని వైశ్యాస్ అతను, మోటమరి శేషావతారం గారని ఆయన ప్రింటింగ్ ప్రెస్కి వచ్చేవాడు. అప్పట్లో ఫోన్లో అవి లేవు కదా సార్, ఈ అంబులు గారు కానీ జగన్ గారిని వీళ్ళందరూ కలవాలన్నా కూడా లేవు. ముందు అక్కడికి ఆ చేపల మార్కెట్కి వచ్చి ఆ అవతారం గారి దగ్గర కూర్చున్నాక అప్పుడు రంగా గారు వచ్చారని కబురు పంపిస్తే అప్పుడు అంబులు గారు వీళ్ళందరూ వచ్చి వీళ్ళందరూ కలిపి గాదిరెడ్డి బ్రహ్మనాయుడు గారు లాయర్ గారు అని ఉండేవాళ్ళు, ప్రముఖ లాయర్ సీనియర్. ఆయన దగ్గరికి మరి బోరగడ్డ నిరంజనరావు గారు, మరి సుధాబత్తులు నాగేశ్వరరావు గారు, వీళ్ళందరూ కూడా రంగా గారికి అత్యంత ఆప్తులు. వీళ్ళ సలహాలు సంప్రదింపుల కోసం మచిలీపట్నం ఎక్కువగా నెలకు నాలుగైదు పర్యాలు రావటం కారణం అదే. అంతేకాకుండా మచిలీపట్నంలో కూడా కృష్ణా జిల్లా హెడ్ క్వార్టర్ మచిలీపట్నం, కలెక్టర్ ఆఫీస్కి రావాలన్నా, ఆర్డీఓ పనులు ఉండాలన్నా, కోర్టు పనులు రావాలన్నా అన్నిటికీ హెడ్ క్వార్టర్ మచిలీపట్నం.
అవునండి, జిల్లా హెడ్ క్వార్టర్ కదా.
హెడ్ క్వార్టర్ జిల్లా హెడ్ క్వార్టర్ రావడం వల్ల మచిలీపట్నానికి ఆయనకి ఎక్కువ అనుబంధం ఉండేదన్నమాట. ఇక అందుకని ఏంటంటే ఆయన బందరు వచ్చాడని తెలిసి వెళ్ళిన వెంటనే ఆ ప్రింటింగ్ ప్రెస్ దగ్గర ఉన్నాడని కానీ గవ్వ వచ్చాడని తెలిసి నేను గవ్వ వెళ్తే నన్ను చూసి ఆయనకి నేను ఒకసారి వచ్చి కూర్చుని ఉన్నారండి ఇలాగే. ఆయన ఇసినోఫీలియా ఉండేది రంగా గారికి. ఆయన ముక్కులో డ్రాప్స్ ఎప్పుడు పాపం ఆయనకి కారుతూ ఉంటుంది ముక్కు పాపం రంగా గారికి, అన్నయ్య గారికి. ఆయన ఆ చేతురుమాలు తడిసిపోయేది. అప్పుడు ఆ డ్రాప్స్ అవి వేసుకుంటా ఉండగా నేను వెళ్ళా, వచ్చి డ్రాప్స్ వేసుకుని తమ్ముడు వచ్చావా, నీకోసం చూస్తున్నా అనేవాడు అని నేను రాగానే నా భుజం మీద చెయ్యేసుకుని ఆ ఒక్క గదిలోంచి అట్ట బయట వరండా దాకా వచ్చేవాళ్ళం అండి. మా బందర్ ప్రజలందరూ అలాగే చూసేవాళ్ళు, ఏంటి ధర్మారావు ఏంటి రంగా గారు భుజం మీద చేసుకొస్తున్నాడు, ఈయనేమైనా చేశాడా తెలియదు ఆయనకి మాకున్న అనుబంధం తెలియదు ఎవరికి, నేనేమన్నా చేశానా ఎందుకు ఈయన మందలిస్తున్నాడా ఏంటో అనుకునేవాళ్ళు. తర్వాత మా నాన్నగారికి తెలుసు. మా నాన్నగారికి మీ అబ్బాయిని ఏంటి రంగా గారు అంటే, ఓరు బాబు ఆయన ఆయన బాగా దోస్తుడు బాబు, షూటింగ్లోకి వెళ్ళాడు అందుకే అంటే ఆయనకి మా వాడికి అదో పిచ్చలే అన్నాడు అనేవాడు మా నాన్నగారు. అట్లా ఆ విధంగా ఆయన.
కానీ ఒక మీ మీకు ఒక హీరోయిటిక్ ఇమేజ్ ఉండేది కదా అప్పట్లో. అంటే రంగా గారు మన ధర్మారావు గారు బండెక్కారంటే ధర్మారావు గారు అనే ఒక ఒక ప్రైడ్ ఉండేదిగా.
బాగా బాగా సార్, బాగా బాగా ఆ చేతులు ఆ భుజం మీద నా మీద వేసినాక నాలో ఆయన ఆశయాలు నాలో ప్రవహించేసినాయి, ఆయన ఇది నాలో వచ్చేసింది అనమాట, అంత పవర్ఫుల్. అలాగే నేను ఆయన మరణించిన నేటికి కూడా రాధారంగ మిత్రమండలి అన్ని చోట్ల కమిటీలు వేసి అన్ని కులాలండి, రంగా గారు ఒక కులానికి అంటాం పొరపట్టండి, ఆయన అన్ని కులాలకి ముఖ్యుడు, అందరి కులాలు గుండెలు గూడు కట్టుకున్న వ్యక్తి.
ఉమ్. సార్ ఏంటి సార్ మీ కార్యకలాపాలు ఏం చేస్తారు radha ranga mitra mandali ద్వారా?
సార్ మేము ఆయన పేరు మీద పేదలకి అన్నదానాలు, బ్లడ్ క్యాంపులు, వస్త్రదానాలు, ఆయన వర్ధంతి జయంతులకి.
ఉమ్. ఉమ్.
అయ్యే కాకుండా మధ్య మధ్యలో ఎవరైనా పేదలు ఇళ్ళు కాలిపోతే వాళ్ళకి నిత్యావసర సరుకులు ఇవ్వటం,
ఉమ్. ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చేస్తారు.
ఆ సేవా కార్యక్రమాలు.
ఉమ్.
మేము ఆయన ఆశయాలు పుణికిపుచ్చుకుని, ఆయన ఎప్పుడు కూడా దానంలో కల్లా అన్నదానం గొప్పదనేవాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేను ఎప్పుడు కూడా ఆయన వర్ధంతి జయంతికి అన్నదానాలు పెట్టేవాడిని నా చేతనైన వరకు.
ఉమ్.
కానీ ఇవాళ వరకు ఆ మహానుభావుడు పేరు మీద చేస్తున్నా కానీ ఎవరిని కూడా అద్దన బిల్ల నేను ఆశించలేదండి.
ఉమ్.
ఈ నలభై సంవత్సరాలు కూడా నా సొంత డబ్బులతోనే నాకున్న వంద రూపాయల్లో పది రూపాయలు ఖర్చు పెట్టుకుని నేను అలా radha ranga మిత్రం నడిపిస్తూ ముందుకెళ్తున్నాను.
ఓకే. ఉమ్.
నేను.